ప్రెషర్ కుక్కర్లో థిక్ గ్రేవీతో చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దామండి. స్టవ్ పైన కడాయిని పెట్టుకుని అందులో ఉల్లి ముక్కలు, టమాటా ముక్కలను యాడ్ చేసుకుని ఇవి మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 2 యాలకులు, అలాగే కొద్దిగా చెక్క ముక్కను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క ముగ్గను కూడా వేసుకొని ఇందులోనే కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని ఈ ఉల్లి ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక అర కేజీ చికెన్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఒక అర స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్యూరీ పట్టుకున్నటువంటి ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క నిమిషం అలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఒక గ్లాసు నిండుగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఈ చికెన్ మనం ఉడికించుకోవాలండి. ఒక విజిల్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, మనకి థిక్ గ్రేవీ అనేది రెడీ అయింది. అలాగే ముక్క కూడా మంచిగా ఉడికిందండి. ఇంతేనండి, మనకి ప్రెషర్ కుక్కర్లో థిక్ గ్రేవీతో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.